అమ్మయ్య, నేను చాలా హ్యాపీ. మొన్నటి వీడియోలో మాకు ఇక్కడ విజయనగరంలో ఒక పెద్ద పండగే అవుతుంది అని చెప్పాను కదా. ఇక్కడ ఏం పండగ జరుగుతుంది అని మీకు ఐడియా ఉంటే కమెంట్ చేసి చెప్పండి. అంటే ఒక నలుగురైనా కమెంట్ చేసి చెప్పినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మీరు చెప్పింది నిజమే, సిరిమానోత్సవం. ఇంకెందుకు లేటు, చూసేసి దండం పెట్టేసుకోండి. ఇదే ఆ సిరిమాను. ఇంతకు ముందే ఇక్కడికి అంగరంగ వైభవంగా ఘటాలు ఇచ్చుకొని అయితే వచ్చారు. ఇంతటితో సిరిమానోత్సవం అయిపోయిందని అస్సలు అనుకోకండి, ఇది బిగినింగ్ మాత్రమే. ఈ సిరిమాన్ని తీసుకురావడమే ఈ వీధిలోనే పెడతారు. హుకుంపేట లంక వీధి అని కూడా అంటారు. ఇక్కడికి వచ్చిన కాంచి అంగరంగ వైభవంగా పూజలు ఇలా జరుగుతూనే ఉంటాయి. పండక్కి ఒక 10 డేస్ ముందే ఈ సిరిమాన్ని అయితే తీసుకొచ్చి ఇక్కడే పెడతారు. సిరిమాన్ ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పటి నుంచి ఇంకా పండగ స్టార్ట్ అయిపోయినట్టు. ఈ సిరిమాను చివర పూజారి గారు కూర్చుంటారు. నిజానికి ఈ పూజారి గారి కల్లోకి వచ్చి ఈ సిరిమాను అంటే ఈ చెట్టు ఏ ఊర్లో ఉంది అని కల్లోకి వచ్చి చెప్తారంట పైడితల్లమ్మ. అప్పుడు ఆ ఊరెళ్ళి అక్కడ పూజలు చేసి ఆ చెట్టును కొట్టేసి తీసుకొచ్చి ఈ వీధిలో పెడతారు. పూజలన్నీ అందుకున్న తర్వాత పండక్కి రెడీ చేస్తారు ఈ సిరిమాన్ని. నాకు తెలిసినవి నేను చెప్పాను, తెలియనివి ఇంకా ఉండుండొచ్చు. మీకు తెలిస్తే ఏమైనా కమెంట్ చేసి చెప్పండి. అయ్యో ఎక్కడికో పరిగెట్టేస్తుంది, నెక్స్ట్ వీడియో వరకు ఆగాల్సిందే.